హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ తోటకూర ఫ్రై చేస్తున్నాను. సింపుల్గా చేసి చూపించబోతున్నాను. కళాయి పెట్టుకున్నాను. ఇందులోని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులోని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయి ఇందులోని ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ వేగిపోయి బాగా రోస్ట్గా వేగక్కర్లేదు, ఈ విధంగా వేగితే చాలు. తోటకూర పెద్ద సైజు కట్ట తీసుకున్నాను. శుభ్రంగా కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకోవాలి. శుభ్రంగా కింద నుంచి బాగా కలుపుకోవాలి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కొబ్బరి కారం రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక ఒక చెక్క తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఒకటి పెద్దది, కొంచెం జీలకర్ర, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టించుకుందాం. కొబ్బరి కారం రెడీ చేసుకున్నాను. ఈ విధంగా ఉండాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూసుకొని వేసుకోండి సాల్ట్. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. తోటకూర వేగిపోయింది. ఇప్పుడు మనం కొబ్బరి కారం వేసేసుకుందాం. మళ్ళీ శుభ్రంగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గించుకుందాం. మరి ఎక్కువసేపు వేగకూడదు. తోటకూర అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ ఆపేసుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నానండి. తోటకూర కొబ్బరి కారంతో తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇది రైస్తోని సాంబార్ కానీ రసం కానీ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు వండుకున్న తర్వాత ఇది ఎలా వచ్చిందో అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంతేనండి video. Thank you for watching. Bye అండి.